Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. మన నిత్య జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా కలత చెందకుండా, అధైర్యపడకుండా వాటినన్నింటినీ ధైర్యంగా ఎదుర్కోవాలంటే మన మనస్సు భగవంతునితో అనుసంధానమే ఉండాలి. అలా ఉండడం అభ్యసించగలిగితే అసలు కష్టం కష్టంగా తోచదు. సమస్య ఎలా వచ్చిందో, ఎలా వెళ్ళిపోయిందో కూడా మనకు తెలియదు. మన మనస్సు భగవంతునితో అనుసంధానమై ఉండాలంటే ఏం చేయాలో ఒక వరిష్ఠ సాధు ఒక చక్కని సూచన ఇచ్చారు. అదేమిటంటే, begin the day with God, end the day with God, fill the day with God. మన దినచర్య ఉదయాన్నే లేవగానే ఎలా ప్రారంభం కావాలి? భగవంతుని చింతనతో, భగవంతుని స్మరణతో, భగవంతుని ప్రార్థనతో ప్రారంభం కావాలి. అలాగే రాత్రి అన్ని పనులు ముగించుకొని నిద్రపోయే ముందు కూడా మనం భగవంతుని చింతనతో, భగవంతుని ప్రార్థనతో ముగించాలి. ఇలా అభ్యసిస్తే కొన్నాళ్ళకి ఏమవుతుందంటే మనం రోజంతా కూడా భగవంతునితోనే మన మనసుని అనుసంధానం చేయడం సాధ్యం అవుతుంది. ఏ పని చేస్తున్నా, ఎక్కడున్నా, ఎలా ఉన్నా మన మనస్సు భగవంతునితో అనుసంధానమే ఉంటుంది. దానికి కొంత అభ్యాసం కావాలి. భగవాన్ శ్రీరామకృష్ణుల జీవితాన్ని మనం గుర్తు చేసుకుంటే శ్రీరామకృష్ణులు నిరంతరం భగవంతునితో ఎలా అనుసంధానమై జీవితాన్ని గడిపారో మనకి అర్థమవుతుంది. శ్రీరామకృష్ణులకి ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా నేరుగా భవతారిణి కాళీమాత ముందు విన్నవించుకునేవారు. అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఫలానాయన నన్ను అవమానించాడు, ఫలానాయన నన్ను కోపగించుకున్నాడు, ఫలానాయన నన్ను దూషించాడు, ఇలా ప్రతీదీ అమ్మతో చెప్పుకుండేవారు. అమ్మ ఓదార్చేది. చివరికి అద్వైత గురువే తోతాపురి వచ్చినప్పుడు కూడా ఆయన అద్వైత సాధన నేర్పుతాను అని అంటే శ్రీరామకృష్ణులు ఆయనతో అంటారు, నేను మా అమ్మ అనుమతి తీసుకొని వస్తాను అని. ఆయన అనుకుంటారు కన్నతల్లి చంద్రమణి దేవుని అడగడానికి వెళ్తాడేమో అని. కానీ శ్రీరామకృష్ణులు నేరుగా భవతారిణి కాళీమాత ఆలయానికి వెళ్ళి అమ్మతో మాట్లాడి అమ్మ అనుమతిని పొంది తిరిగి వచ్చి తోతాపురితో చెప్తారు, అమ్మ అనుమతి ఇచ్చింది అని. అంటే ప్రతీదీ కూడా అమ్మతో చెప్పుకుండేవారు అనమాట. ప్రార్థన అంటే మాట్లాడడం, మన మనసులో ఉన్నది ఆ భగవంతునికి విన్నవించుకోవడం, అదే ప్రార్థన. శ్రీరామకృష్ణుల జీవితాన్ని మనం క్షుణ్ణంగా చదివితే ఒక్క విషయం మనకు అర్థమవుతుంది. నిరంతరం భగవంతునితో అనుసంధానమై ఉండడం ఎలాగో ఆయన జీవితం మనకి తెలియజేస్తుంది. అందుకే మహాత్మా గాంధీ అంటారు, భగవాన్ శ్రీరామకృష్ణుల జీవితం చదివితే భగవంతునితో ముఖాముఖి మాట్లాడినట్లుగా ఉంటుంది అని. అది ఎంతో నిజం.
సాక్షాత్తు ఆ భగవంతునితో మాట్లాడినట్టే ఉంటుంది ఆయన జీవితం. మనం నిరంతరం ఆ భగవంతునితో అనుసంధానమై ఉండాలంటే, ప్రతిదీ ఆ భగవంతునితో చెప్పుకోగలగాలి అంటే, ప్రతిదానికి భగవంతుని ప్రార్థించాలి అంటే ఆ అభ్యాసం కావాలి. కానీ నేడు మనలో చాలామంది భగవంతుని ఎప్పుడు గుర్తు చేసుకుంటారంటే, ఏ ఆపద వాటిల్లినప్పుడు, ఏ కష్టమో కలిగినప్పుడు మాత్రమే భగవంతుడు గుర్తుకు వస్తాడు. జీవితంలో అన్నీ సవ్యంగా సాగిపోతుంటే భగవంతుడు గుర్తుకు రాడు. ఆ సమయాన్నంతా వినోదాలు, విలాసాలు, కబుర్లతో గడిపేస్తూ ఉంటాం. అలా కాకుండా ప్రతినిత్యం మనకి జీవితంలో ఏది సంభవించినా ఆ భగవంతునితో చెప్పుకోగలిగితే, భగవంతుని విన్నవించుకోగలిగితే, భగవంతుని ప్రార్థించగలిగితే అన్ని సమస్యల్ని సులభంగా మనం ఎదుర్కోవచ్చు, అధిగమించవచ్చు. అత్యంత సులభమైనది ప్రార్థన. ఈ ప్రార్థన ద్వారా అసాధ్యమైనవి కూడా సుసాధ్యం చేయవచ్చని ఎంతోమంది భక్తులు తమ జీవితాల్లో నిరూపించారు. అటువంటి ప్రార్థన మన జీవితంలో అభ్యసిస్తే మనకు సమస్యలన్నీ సునాయాసంగా తొలగిపోతాయి. ఈ మధ్య కొన్ని నెలల క్రితం ఒక భక్తుని జీవితంలో జరిగిన సంఘటన మనం తెలుసుకుందాం. ఈ సంఘటన ద్వారా మనకు అర్థమవుతుంది ప్రార్థన ఎంత శక్తివంతమైనదో, ప్రార్థన యొక్క మహాత్మ్యం ఏమిటో తెలుస్తుంది. ఈ భక్తుడికి కరోనా వ్యాధి సోకింది. ఆసుపత్రిలో చేర్చారు. డాక్టర్స్ అన్ని పరీక్షలు చేసిన తర్వాత అప్పటికే ఆయన లంగ్స్ 70 నుంచి 80% డ్యామేజ్ అయ్యింది, బ్రతకడం కష్టం అని చెప్పారు. అయితే మరుసటి రోజు ఆయన లేచి కూర్చున్నాడు, చక్కగా మాట్లాడుతున్నాడు. డాక్టర్స్కి ఏమీ అర్థం కాలేదు. వెంటనే ఆయనకు అన్ని టెస్టులు మళ్ళీ చేశారు. చేస్తే కరోనా నెగిటివ్ వచ్చింది. ఏం జరిగింది, అద్భుతం ఏంటి, ఈ మహిమ ఏంటి, ఎలా సాధ్యమైంది? డాక్టర్స్ కూడా అంతు చిక్కలేదు. ఆ భక్తుడు చెప్తాడు, నిన్న రాత్రి ఒక స్త్రీ వచ్చి నా పక్కన కూర్చొని నన్ను స్పృశించి అంతర్ధానం అయిపోయింది. అయితే మొదట నేను పూర్తిగా గుర్తుపట్టలేదు. ఎవరో ఒక తెల్లని వస్త్రాలు ధరించిన స్త్రీ దగ్గరకు రావడం గుర్తించాను. కానీ ఏంటి కోవిడ్ సమయంలో మాస్క్ కూడా వేసుకోకుండా వచ్చారేంటని అనుకున్నాను. కానీ పక్కనే వచ్చి మంచం మీద కూర్చొని నా స్పృశించి నన్ను ఆశీర్వదించి వెళ్ళిపోయినట్లుగా నాకు గుర్తు వచ్చింది. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? సాక్షాత్తు శారదామాత అని ఆయన చెప్పారు. ఎలా జరిగింది అంటే ఆయన కేవలం శారదామాతను ప్రార్థించడం వల్ల. ఆ క్షణంలో ప్రార్థించడం ఎలా సాధ్యమైంది? స్పృహ కూడా ఆయనకు అంతగా లేదు.
ఎంతో బాధను అనుభవిస్తూ ఉన్నారు. ఆ స్థితిలో కూడా శారదామాతను స్మరించడం అన్నది ఎలా సాధ్యమైందంటే నిరంతరం ప్రతినిత్యం ఆ ప్రార్థన, ఆ స్మరణ అని అభ్యసించారు కాబట్టే సాధ్యమైంది. కాబట్టి మన నిత్య జీవితంలో ఎప్పుడూ కూడా ఆ భగవంతుని స్మరణలో, చింతనలో, ప్రార్థనలో ఉండగలిగితే, ప్రతిదీ భగవంతునితో చెప్పుకోగలిగితే, ప్రతిదీ భగవంతునితో మాట్లాడగలిగితే మనకి ఏ సమస్య అయినా తొలగిపోతుంది. ప్రార్థనకు ఉన్నటువంటి శక్తి అలాంటిది అని ఈ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది. అయితే ఈ ప్రార్థన కేవలం మన సమస్యలు తీర్చడానికే, మన కష్టాలను తొలగించడానికే ఉపయోగపడతాయా, లేక ఇంకెవరైనా కష్టాల్లో ఉంటే వారి కోసం ప్రార్థన చేస్తే కూడా ఫలిస్తాయా అంటే, దీనికి అమెరికాలో స్పిన్ డ్రిఫ్ట్ అనే సంస్థ ఒక పరిశోధన చేసింది. ఒకే రకమైన విత్తనాలను తీసుకొని రెండు తొట్టుల్లో వేరువేరుగా వేసి, మొదటి తొట్టిలో వేసిన విత్తనాల దగ్గర అవి బాగా మొలకెత్తాలి, బాగా మొలకెత్తాలని ప్రార్థన చేశారంట. ఏ తొట్టుకైతే వీళ్ళు ప్రార్థన చేశారో ఆ తొట్టిలో విత్తనాలు ఎక్కువ మొలిచాయి. రెండో తొట్టిలో ప్రార్థన చేయని ఆ తొట్టిలో విత్తనాలు మొలిచాయి, కానీ ఈ ప్రార్థన చేసిన తొట్టిలో మొలిచినన్ని ఆ తొట్టిలో మొలవలేదు. అంటే ప్రార్థనకి అంత శక్తి ఉందని వాళ్ళు పరిశోధన ద్వారా నిరూపించారు. కాబట్టి నేడు ఈ మహమ్మారి బారిన పడి ఎంతోమంది కష్టాల్లో ఉన్నారు, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే మరణించిన వారి కుటుంబాలు కూడా ఎంతో అశాంతితో, దుఃఖంలో ఉన్నారు. ఈ మహమ్మారి బారి నుండి బయటపడాలని మనందరం ఆ భగవంతుని ప్రార్థిద్దాం. అలాగే కష్టాల్లో ఉన్న కుటుంబ సభ్యులకు కూడా శాంతి చేకూర్చాలని మనసారా భగవంతుని ప్రార్థిద్దాం. మన ప్రార్థనలు భగవంతుడు తప్పక వింటాడు. ఎప్పుడు వింటాడంటే నిర్మలమైనటువంటి నిష్కల్మషమైనటువంటి మనసుతో భగవంతుని ప్రార్థిస్తే తప్పకుండా మన ప్రార్థనలు వింటాడు. కాబట్టి సకల మానవాళికి శ్రేయస్సు, సంక్షేమం కలిగేలా ఆ శ్రీరామకృష్ణులు, శారదామాత, స్వామి వివేకానందని ప్రార్థిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.